Hi friends, welcome to the best career. ఈరోజు మన కెరియర్లో vannamei culture ఎలా చేయాలి అనే దానికోసం కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు తెలియపరుస్తాను. ఈరోజు తక్కువ పెట్టుబడితో మనం ఎక్కువ లాభాన్ని పొందే విధంగా ఈ యొక్క vannamei culture ఉన్నది. అంటే ఈ vannamei కల్చర్కి ఒక ఎకరానికి మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు పెట్టుబడి అవసరం. అయితే దాని మూడు నెలల్లో మనకి యొక్క యొక్క పంట అనేది వస్తుంది. లాభాలు కూడా అలాగే ఉంటాయి. ఎకరానికి వచ్చి ఇంచుమించు పదిహేను లక్షల వరకు లాభం వస్తుంది. సో ముందుగా ఎలా చేయాలనే దాని గురించి మీకు కొన్ని విషయాలు చెప్తాను. మనం నీటిపారుదల ఉన్న ఏరియాలో మనం యొక్క చెరువుని తీసుకుంటాం మంచిది. కొత్త చెరువులు అయితే ముందుగానే తవ్వుకున్న తర్వాత జిప్సము, లైము, లైమ్ అనగా ముగ్గు, ఇవి మార్కెట్లో షాపుల్లో దొరుకుతాయి. దాని చెరువు అంతా చల్లుకోవాలి. అదే పాత చెరువు అయితే ఆల్రెడీ కల్చర్ చేసి ఉంటారు కాబట్టి రెండు అంగుళాల వరకు మట్టిని తొలగించి, ఎండిన తర్వాత చెరువు మట్టిని తొలగించి ఆ తర్వాత జిప్సము, లైము కొట్టుకోవాలి. అలాగే చెరువు చుట్టూరు ఒక నాలుగు అడుగుల వరకు ఆపాగుడ్డతో ఫెన్సింగ్లా కట్టాలి. ఎందుకనైనా బయట నుంచి పరాన్న జీవులైన పాములు, కప్పలు వచ్చి మనకు వైరస్ రాకుండా కాపాడతాయి. అలాగే బయట నీరు తోడుకో తోడకూడదు. మనం యొక్క బోరు వాటర్ తోడాలి. తోడిన తర్వాత దాంట్లో బ్లీచింగ్తో క్లోరినేషన్ చేసుకోవాలి. సో హానికారకమైన ఏదైనా బ్యాక్టీరియా ఉంటే చనిపోతుంది. తర్వాత వాటర్లో ఎక్కువగా మినరల్స్ ఉండాలి. సో దానికోసం మైన మనకి బయట మార్కెట్లో మినరల్స్ దొరుకుతాయి షాపుల్లో. అవి చల్లుకుని వాటర్ ప్రో ప్యూరిఫై కోసం ప్రోబయోటిక్ ఇచ్చుకోవాలి. తర్వాత మనకి గవర్నమెంట్ సర్టిఫికేట్ పొందిన hatchery నుంచి మనం పిల్ల అనేది తెచ్చుకోవాలి. దీనివల్ల మనకి త్వరగా క్రాప్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత పిల్ల మచ్చు కట్టుకుని చూసుకోవాలి. మచ్చు అనగా వంద పిల్లలు ఆపాలో మన చెరువులో కట్టి నలభై ఎనిమిది గంటలు చూసి ఎన్ని బతికి ఉన్నాయి అనేది పరీక్షించి చూడాలి. దాన్ని బట్టి మనం వదిన పిల్లలు ఎంత బతుకు శాతం ఎంత ఉన్నది అనేది తెలుస్తుంది. తర్వాత చెరువులో అక్కడక్కడ చిట్రాయిలు అనేవి అమర్చుకోవాలి, అనగా మేత వేయడానికి. ఈ యొక్క దీనికి మేతను వేసే ప పట్టికలు బయట మేతల షాపుల్లో దొరుకుతాయి. దానికి అనుగుణంగా మనం రోజు మేత ఇచ్చుకోవాలి.
అలాగే మేత ఇచ్చుకున్న తదుపరి దానికి ఏవో రోజుకి ఇవ్వాల్సిన రోజు మెడిసిన్స్ దాని యొక్క టెక్నీషియన్స్ అనే వారిని అడిగి తెలుసుకుని ఇచ్చుకోవాలి. ఈ విధంగా మూడు నెలల వరకు యొక్క కల్చర్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకనైనా రోజు రోజుకి వాతావరణం మరియు ఇతర పరిస్థితులను బట్టి ఆ యొక్క పరిస్థితులు మారుతూ ఉంటాయి. అలాగే వాటర్లో ఎప్పుడు మూడు నుంచి నాలుగు వరకు ఆక్సిజన్ లెవెల్ అనేది చూసుకోవాలి. దీనికోసం ఏరియేటర్ ఫ్యాన్లు పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత దానికి శానిటైజర్లు మరియు ప్రోబయోటిక్లు, మినరల్స్ ఇచ్చుకుంటూ, మేత ఇచ్చుకుంటూ, ఆక్సిజన్ లెవెల్ చూసుకుంటూ ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో దాంట్లోనే హానికారకమైన వైరస్ ఏమీ పెరగకుండా చూసుకుంటూ దాని నివారణ చర్యలు తీసుకుంటూ మూడు నెలలు ఈ విధంగా నిర్వహించాలి. తదుపరి మనకి నలభై నుంచి ముప్పై కౌంటు కేజీకి రొయ్యలు వచ్చే విధంగా పెంచుకున్న తర్వాత మార్కెట్లో మంచి రేటు ఉన్నది. ఈ విధంగా చేసిన తర్వాత మనం మార్కెట్కి తరలించుకుంటే మనకు చెప్పుకున్న విధంగా పదిహేను నుంచి ఇరవై లక్షల లోపు లాభం ఎకరానికి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోని నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే తర్వాత vannamei మీద కొన్ని videos videos చేయబోతున్నాను. నా యొక్క వీడియోస్ని చూడాలంటే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.